హ్మ్.
ఎప్పుడు అలవాటుగా లేదు కదా.
ఆ! ఎప్పుడు లేనిది.
మనం ఏమన్నా ఏ కృష్ణానది లోపల ఉంటుంటే నీళ్ళు వస్తుంటాయి మనకి మామూలు అనుకోవచ్చు.
ఆ! అది. అందులోకి అంత నీరుని ఒకేసారి చూడడం అంటే ఎవరికైనా భయమేస్తది.
పరుగులు పెట్టుకుంటూ ప్రాణభయంతో పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇంట్లో తీస్తున్నారంటే దన్ వచ్చేసినాయి అంట వాటరు, ఇక తోసేస్తుందంట గోడకి, దన్మని పరిగెత్తుకుంటూ వచ్చి వెళ్ళాడు.
అవును. హ్మ్. ఒక్కసారిగా. ప్రవాహం. హ్మ్.
అది మొత్తం అట్లా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు 19 18 ఏడు నుంచి నేను సంపాదించడం ప్రారంభిస్తే రూపాయి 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 దాస్తే వచ్చిన ఇల్లు ఇవాళ ఎందుకు పనికిరాదు.
హ్మ్. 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 హ్మ్.
సామాగ్రి ఒక్కొక్కటి కొనాలంటే నానా తిప్పలు, చాలా పెద్ద చర్చ చేసుకునేవాళ్ళం. ఒక మంచం కొనాలంటే ఎంత అవుతుంది, ఎన్ని రోజులు దాచిపెట్టాలి, లేదా ఈఎంఐ తీసుకుంటే ఎట్లాగా, ఆ టైంలో మనం ఏ సినిమాలు ఆపుకోవాలా, లేకపోతే ఏది ఆపుకోవాలి, బట్టలు కొత్త బట్టలు కొనుక్కోకుండా ఆపుకోవాలా, ఇట్లాగా లెక్కలేసుకుని కొనుక్కున్న సామాను ప్రతిదీ ప్రతిదీ అట్లా లెక్కలేసుకుని కొనుక్కున్నది.
హ్మ్. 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 ఈఎంఐలు ఎన్ని కట్టాలి? హ్మ్. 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 అవును. హ్మ్.
ఒక టేబుల్, డైనింగ్ టేబుల్ కొనుక్కున్నా, లేకపోతే ఒక్కోటి ఒక ఆ ఏడాదికి ఒక వస్తువు చొప్పున పోగేసుకున్నాం, ఏడాదికి ఒక వస్తువు చొప్పున.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కూడా ఎప్పుడు TV9లోకి వచ్చిన తర్వాత, శాలరీ హైక్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏడాదికి ఒకసారి బోనస్ ఇస్తారు. ఆ బోనస్ అనే కంటే బోనస్ కాదు అది, మనకి ఏప్రిల్లో ఇది వస్తుంది కదా, ఏప్రిల్ నుంచి అంటే సెప్టెంబర్లో వీళ్ళు జీతం పెంచేవాళ్ళు, ఏప్రిల్ నుంచి లెక్కగట్టి April, May, June, July, August, సెప్టెంబర్ది ఆ పెరిగిన జీతం డబ్బులు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది ఒక లంసమ్ అమౌంట్.
హ్మ్.
దానివలన అప్పట్లో ఒక్కొక్క వస్తువు డైనింగ్ టేబుల్ అని ఒకసారి అప్పుడు ఎంత జీతం.